తల్లిదండ్రుల ప్రోత్సాహమే నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది: డాక్టర్ మామిడి ప్రమీల. పేద కుటుంబంలో జన్మించి చిన్ననాటి నుంచి చదువు మరియు ఆటల్లో చురుకుగా ఉన్న తనను తల్లిదండ్రులు, గురువులు ఎంతగానో ప్రోత్సహించారని, వారి ప్రోత్సాహమే తనను అంచెలంచెలుగా ఎదిగేలా చేసి ఈ స్థాయిలో నిలబెట్టిందని సీనియర్ మహిళా న్యాయవాది డాక్టర్ మామిడి ప్రమీల తెలిపారు. తాను స్థాపించిన న్యూ లైఫ్ ఆర్గనైజేషన్ ద్వారా చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు గుర్తించిన Well Education and Peace Council వారు డాక్టరేట్ను ప్రకటించారని, ఈ నెల పదమూడున ఢిల్లీలో న్యాయమూర్తి ఎం కర్పగ వినాయగం మరియు ఎమ్మెల్యే చేతుల మీదుగా డాక్టరేట్ను అందుకోవడం జరిగిందని అన్నారు. ఈ డాక్టరేట్ తనపై మరింత బాధ్యతను పెంచిందని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కోర్టులో తనను సన్మానించిన బార్ అసోసియేషన్ సీనియర్, జూనియర్ న్యాయవాదులు మరియు కోర్టు సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు ప్రమీల మామిడి, practicing advocate, Nalgonda Court. Last month twenty ninth nine two thousand twenty ఫైవ్లో నాకు honorary doctorate Well Educational and Peace Council వాళ్ళు న్యూఢిల్లీలో ఆ, గౌరవ హైకోర్టు జడ్జి గారి చేతుల మీదుగా, నెక్స్ట్ లోకల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా నాకు అందించడం అనేది జరిగింది. మరి ఆ Well Educational and Peace Council వారికి, మరి నెక్స్ట్ నాకు ఎవరైతే ఎంకరేజ్ చేసారో నా ఫ్రెండ్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మ్, మా బార్ అసోసియేషన్ నల్గొండ వారు కట్టానంతరెడ్డి గారు, సీనియర్ అడ్వకేట్స్ రామచంద్రరావు, శ్యామ్ సుందర్ సార్ వారి యొక్క సీనియర్స్ అందరూ, మహిళా న్యాయవాదులు, జూనియర్స్, కోర్టు స్టాఫ్ అందరి ఆధ్వర్యంలో, కోర్టు క్లర్క్స్ ఆధ్వర్యంలో నన్ను నిన్న ఘనంగా ఆ, ఈ హానరరీ డాక్టరేట్ని నేను స్వీకరించినందుకు, ఇంకా ఆ, సొసైటీకి సర్వ్ చేయాలన్నట్టు నన్ను ఎంకరేజ్ చేసి, నాకు సపోర్ట్ చేసి నన్ను నిన్న సన్మానించిండ్రు. మరి ఆ సన్మానం అంతా వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులకు, ప్రింట్, ఎలక్ట్రానిక్ అందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నానండి. మరి ఇంకా ఇంకా నేను చేయాల్సిన బాధ్యత నా మీద ఎక్కువ పెట్టారు. మరి ఈ అవార్డుని, ఈ డాక్టరేట్ అవార్డు అనేది నా బాధ్యతలను పెంచిందిగా నేను భావిస్తున్నాను. కాబట్టి నేను నా నా ఊపిరి ఉన్నంత వరకు ఈ సొసైటీకి గుడ్ చేయడానికి నా వంతు ప్రయత్నంగా నేను ప్రయత్నిస్తానండి. నాకు సహకరించిన మా అమ్మ, నాన్న, నా గురువులకు, నా ఫ్రెండ్స్ అందరికీ, నా కుటుంబ సభ్యులకు, మా చిల్డ్రన్స్కి, నా స్పెషల్గా నా మహిళా అడ్వకేట్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.